ఏదో లాయర్లు, ప్రాసిక్యూషన్ లాయర్లు అడుగుతున్నట్టుగా మీరు ఇండస్ట్రీకి ఎప్పుడు వచ్చారు, ఎందుకు వచ్చారు, ఎందుకు వచ్చారేటి, యాక్టింగ్ చేయడానికి వస్తాను కదా, ఎందుకు వచ్చారు, ఎన్నాళ్ళు ఉంటారు, ఇలాగా లాయర్స్ ఇంటర్వ్యూ ఇలాగా అడగకుండా కొంచెం ఫన్ లైటర్ వెయిన్లో అనేటప్పటికి హ్యాపీ. అలా లేకపోతే ఈడీ వాళ్ళలాగో సిబిఐ వాళ్ళలాగో మీరు వస్తూ పోతూ ఉండేవారా?
అవును. అవును.
అక్కడ జాబ్ ఉండేది కదా, వస్తుండేవారా, వచ్చి వెళ్ళిపోతుండేవారా, ఇక్కడే ఉండేవారా, మీరు ఎలాగా అడుగుతుండేవారా, అడుక్కుంటుండేవారా, ఇలా ఏ ఉంటాయి కదా అవన్నీ. అలా కాకుండా మీరు ఫన్ అన్నందుకు, చిట్ చాట్ అన్నందుకు I'm very happy. వాళ్ళకు కూడా కాస్త లైటర్ వేన్లో బాగుంటుంది.
Thank you sir. అవును. ఇంతకీ మీ పేరు gundu sudarshan గారా? లేకపోతే విష్ణుమాయ సుదర్శన్ గారా? అలాగా ఇలాగా 2 రకాలుగా సేవ్ చేసుకుంటున్నారు మీ నంబర్‌ని. తెలుసా మీకు?
అవును రైటే.
హ్మ్.
విష్ణుమాయ సుదర్శన్ అనేది మామూలుగా మిస్టర్ పెళ్ళంతా వచ్చిందే, అది అప్పుడు సుదర్శనం అని బాపు గారు పెట్టిన పేరు.
అవును. హ్మ్.
తర్వాత దాన్ని gundu sudarshan చేశారు, అదనమాట.
హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతానికి gundu sudarshan.
కానీ మీరు మాత్రం చాలా మంచి బ్రైట్ కలర్ షర్ట్స్ వేస్తారండి.
అవును, మనిషి కాకపోతే షర్ట్ అయినా బ్రైట్గా ఉంటుందేమో అని. ఇప్పుడు మన ఇంటర్వ్యూ కూడా బ్రైట్గా ఉంటే బాగుంటుంది.
నేను 2, 3 సార్లు చూసాను కదా! చక్కగా బ్రైట్ కలర్ షర్ట్స్ కదా!
ఇష్టం.
చాలా బావుంది మీకు నిజంగానే.
Okay, thank you.
ఇంతకీ మీకు ఆ పేరెలా వచ్చింది? gundu sudarshan అనేది? గుండు చాలా మందికి ఉంది కదా యాక్చువల్లీ.
అదే గుండు ఉండటం వల్ల వచ్చింది అంటే చాలామంది గుండు అదే అడుగుతున్నారా?
అన్నట్టు.
ఆహా, gundu sudarshan అనేది గుండు ఉండటం వల్ల వచ్చింది. చాలామందికి ఉండటం అనేది బహుశా ఈ గుండులందు నా గుండు వేరయ్యా అని వాళ్ళకి అనిపించటం వల్ల అలా పెట్టుంటారు.
హ్మ్.
అంటే పెట్టింది ఇండస్ట్రీ కాదండి, ముచ్చటగా మన మీడియా వాళ్ళే పెట్టారు, అలా సెలెక్ట్ చేశారు.
అంతేనా? హ్మ్. అంతేనా? మీడియా వాళ్ళేనా పెట్టింది?
మీడియాలో gundu sudarshan అని వాళ్ళే సెలెక్ట్ చేశారు, అదే ఫిక్స్ అయింది
ఓహో! అంటే ఈ విష్ణుమాయ అనేది మాత్రం మీ అప్పుడు ఆ క్యారెక్టర్‌ని.
ఆ డైలాగ్. అదే
ఏం చేస్తున్నారు ప్రస్తుతానికి?
చాలా నడుస్తున్నాయి, అందులో కొన్ని మంచివి నడుస్తున్నాయి.
హ్మ్. చెప్పకూడదు.
ప్రెస్ మీట్ పెట్టాక చెప్తా, వేరే ప్రెస్ మీట్ పెట్టాక చెప్తాను, అందులో నా రివీల్ చేయడానికి లేదు క్యారెక్టర్లు.
ఓకే. ఇంతకీ మీ గుండు మీ కెరియర్‌కి యాడ్ అయిందా? ప్లస్ అయిందా?
యాడయ్యింది యాడయ్యింది యాడయ్యింది
మైనస్ అయిందా? అయిందా? యాడ్ అయింది.
యాడ్ అయ్యిందో లేదో, I mean అంటే You mean కలిసి వచ్చిందో లేదో మీరు చెప్పాలి.
అచ్చా! హ్మ్. ఓహ్!
కాకపోతే బ్రాండ్ మాత్రం అయింది.
హ్మ్.
దేవత పేరు gundu sudarshan, అలా బ్రాండ్ అయింది.
నిజం. కానీ ఫ్రమ్ the beginning నుంచి ఇప్పటి వరకు మీరు చేసిన క్యారెక్టర్స్ చూస్తే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క క్యారెక్టరైజేషన్ మీది కదా! ఆ విషయంలో మీరు చాలా అదృష్టవంతులండి. అది కూడా గొప్ప గొప్ప డైరెక్టర్స్ తోటి మీరు వర్క్ చేశారు.
అవును అవును
చేయండి. ఒక విషయంలో కొన్ని కొన్ని విషయాలు మీ విషయంలో జలస్ ఫీల్ అవుతూ ఉంటాను నేనైతే.
ట్రూ. అంటే ఇంకా మీరు జలస్ ఫీల్ అవుతారు, నేను డెఫిషియన్సీ ఫీల్ అవుతుంటాను. ఇంకా చెయ్యాల్సిన అసలు అంటే మనకి హ్యూమర్ అద్భుతంగా మన సాహిత్యపరంగా కానీ కథల్లో కానీ ఇంకా మన తెలుగు వాళ్ళ హ్యూమర్ చాలా అబండెంట్ అండి, చాలా ఉంది. అది ఇంకా సినిమాల్లోకి రావాలి, రావాల్సినవి చేయాల్సింది చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి. కానీ మరి ఇప్పుడు వస్తున్న జానర్స్లో ఇది ఎంతవరకు అనేది చూడాలి. బట్ హోప్ఫుల్లీ ఎప్పుడు హ్యూమర్కి ఎప్పుడు దానికి ఎప్పుడు విలువ ఉంటుంది. అంచేత I hope.
మీకు డాక్టరేట్ ఉండి డాక్టర్ పెట్టుకోరే ముందు పేరు ముందు
అంటే ఇప్పుడు ఏమంటే ఇప్పుడు అసలే టైం కరోనా టైం, ఏ ఏ ఏ వ్యాక్సిన్ ఫస్ట్ డోసో సెకండ్ డోసో అని జనం నన్ను తగులుకుంటే నాకు ఎవరు రెస్పాన్సిబుల్ చెప్పండి?
అయితే సో అందుకని తగిలించరా?
ఏమండి పుస్తకాల డాక్టరేట్లు పుస్తకాల్లో ఉండాలి.
ఓహో!
అనవసరంగా జనంలో కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి కామెడీ చేయకూడదు. అందుకని అది తగిలించుకోవటం మానేసి ఎవరు తగులుకోకుండా చూసుకుంటున్నా. అది
ఆహా! మామూలుగా కూడా మీరు ఎక్కడా కూడా దాన్ని తగిలించలేదు పేరుకు ముందు.
లేదు,
ఉంటే తగిలిచ్చేస్తారు జనరల్‌గా ఎవరైనా సరే చక్కగా.
తగిలిస్తాం, తర్వాత వీళ్ళు తగులుకుంటారు, పాపం డాక్టర్ అనుకుంటారు కదా, వాళ్ళ తప్పు కూడా కాదు. మనం అనవసరంగా ఎందుకు వాళ్ళకి అనవసరమైన కన్ఫ్యూజన్ క్రియేట్ చేయటం. ఆ తర్వాత జరిగేదంతా కామెడీ. ఏమంటే ట్యాబ్లెట్ ఇస్తారా, కాకరకాయ ఇస్తారా, క్యాప్సూల్ ఇస్తారా, ఇంజెక్షన్ ఇస్తారా అంటే ఇప్పుడు ఇవన్నీ ఎక్కడ పెట్టుకు తిరగ నేను ఫిట్టు కుదరదు కదా. ఏదో పాపం వేషాలాగా ఈ ప్రాక్టీస్ చేస్తున్నాడేమో అనుకుని ఇలాంటి ఇబ్బందులన్నీ వస్తాయి. అన్నీ హాయిగా శుభ్రంగా అన్నీ హ్యాపీ చేసుకుంటూ మనం ఈ కన్ఫ్యూజన్ ఎందుకండి మధ్యలో.
నిజం. మీకు ఎంత మంచి క్వాలిటీస్ ఉన్నాయంటే ఒక రైటరు, ఒక సైకాలజిస్ట్, మధ్యలో ఏవో కొన్ని పాటలు కూడా రాస్తున్నారని విన్నా, నిజమేనండి?
ఓకే, పాటలు మీరు విన్నారా? నావని కొన్ని ఎవరైనా రాసుకుని చలామణి చేసేస్తున్నారు నా పేరేంటి?
ఏమో నాకు అనిపించింది లిరిసిస్ట్ కూడా ఉంది ఆయనకి క్వాలిఫికేషన్ పక్కన అని చెప్పని అన్నారు.
కవిత్వాలు అవి రాస్తుంటా, మీరు భయపడకుండా ఉంటారంటే అది కూడా ఇవాళ
ఓహో! అయ్యో! డెఫినెట్‌గా. ఇంతకీ ఇండస్ట్రీలో ఎడ్యుకేషన్ అవసరం ఉందంటారా మీ ఉద్దేశ ప్రకారం?
ఇండస్ట్రీలో పని ఇవ్వదు కానీ పనికి వస్తుంది,
ఓకే.
కూసింత రెస్పెక్ట్ కూడా ఇస్తుంది మనకి. కాకపోతే అది బోనస్, రెస్పెక్ట్ అనేది బోనస్. దాన్ని మనం ఎవ్రీవేర్ ఎవ్రీ టైం మనం ఆ బోనస్ని యాక్సెప్ట్ చేయాలి తప్ప ఎవ్రీవేర్ రెస్పెక్ట్ని ఎక్స్పెక్ట్ చేయకూడదు. అది
రెస్పెక్ట్‌ని ఎక్స్‌పెక్ట్ చేయకూడదా?
ఇస్తుంది, రెస్పెక్ట్ని ఎక్స్పెక్ట్ చేయకూడదు, అది బోనస్.
యెస్. వస్తే బోనస్.
పని ఇవ్వదు, పనికి వస్తుంది. ఎందుకంటే ఎడ్యుకేషన్ పనికి రాపడు.
Very logical. మొత్తానికి కవి అనేది కనపడుతుంది మీ మాటల్లో కదా!
కనపడుతుంది కదా, ఉన్నప్పుడు కనపడుతుంది కదా, తప్పదు కదా.
సైకాలజీ మీ రియల్ లైఫ్‌లో కానీ, మీ ప్రొఫెషనల్ లైఫ్‌లో కానీ ఏమన్నా ఉపయోగపడిందండి ఎప్పుడన్నా?
సైకాలజీ
మనిషిని చూడగానే లోపలంతా చదివేస్తారా?
అదే అసలు జనరల్గా సైకాలజీ అనగానే అదే అనుకుంటారు, ఇదేదో చాలా టక్కుటమార విద్య, ఏదో మాయా మన అసలు బా నువ్వు ఇలా అనుకుంటున్నావు కదా, అలా అనుకుని ఇలా చేసావు కదా, అలా అది కాదు సైకాలజీ అంటే. సైకాలజీ అంటే మానవ ప్రవృత్తి, హ్యూమన్ బిహేవియరు, అవి అండర్స్టాండ్ చేసుకోవటమే సైకాలజీ. సో ముందు మనకు అర్థమవుతే మిగతా వాళ్ళని అర్థం చేసుకోవటం ఈజీగా అవుతుంది.
అంటే ఇండస్ట్రీలో ఇప్పటివరకు మీకు తగ్గ పాత్రలు దొరికాయంటారా మీ ఉద్దేశ ప్రకారం?
మాకు తగ్గ పాత్రలు ఇంకా దొరకాల్సినవి చాలా ఉన్నాయి. అది ఇంకా ఇంకా అంతే.
అంతేనా? అంత సింపుల్గా చెప్పేస్తారా?
మరి దొరికినవి పాత్రలు ఏవో మామూలు జోకులు చేస్తే ఎలాగ ఇంట్లో దొరుకుతుంటాయి పాత్రలు తోమటానికి, ఈ టైప్లో చెప్పలేం కదా. పాత్రలు నిజంగా చెప్పాలంటే బయట దొరకాలి, ఇంకా చేయాల్సినవి.
అంటే మీ బాడీ లాంగ్వేజ్కి తగ్గట్టుగా.
బాడీ లాంగ్వేజ్ మళ్ళీ ఇదొకటి ఉందా? ఇప్పుడు ఏమండి, నా ఏజ్ గురించి అడగండి, విలేజ్ గురించి అడగండి, కాలేజ్ గురించి అడగండి, అంతేగాని ఏమంటే ఏజ్ గురించి అడగండి, విలేజ్ గురించి అడగండి, కాలేజ్ గురించి అడగండి, మదర్ లాంగ్వేజ్ గురించి అడగండి.
ఏజీ విలేజీ కాలేజా? మామూలు ప్రాస్ లేదు.
అనవసరంగా ఎందుకంటే ఇలాంటివన్నీ నేను ఏమంటే ఉంటే కామెడీగా నా జవాబులు ఉంటే గింటే ఉండాలి, మీ ప్రశ్నలు కాదు కదా.
మిమ్మల్ని ఒక ఫుల్ లెంగ్త్ మూవీలో చూడాలని మా కోరిక.
లెంగ్తా అమ్మ భలేవారే, హైట్ ఏమో అని అడిగి తెచ్చాను నేను. ఇప్పుడు రాబోయే సినిమాల్లో డైరెక్టర్లు లెంగ్త్ హామీలు ఇచ్చారు, నేను కూడా జనానికి అవే లెంగ్త్ హామీలు నేను ఇస్తున్నాను, తప్పకుండా చూడొచ్చు.
అవునా? హైట్ది ఏముంది సార్, మంచి హీల్ వేస్తే లేదా కెమెరా యాంగిల్ మారిస్తే మంచి హైట్ చూపిస్తారు.
అమ్మ హీల్ వేస్తే సరే, ఇప్పుడు అమ్మాయిలు వాళ్ళు లేడర్లు వేస్తున్నారు కదా, మేము ఎన్ని హీల్స్ వేసినా పక్కన కుదరదు కాంబినేషన్లు ఉంటే.
మీరు ఇలా ఇంతకు మించి ఎక్కువ మాట్లాడకూడదని ఫిక్స్ అయినట్టున్నారు మీరు,
ఏది మీ ఎంతైనా మాట్లాడతాను, మీరు మాట్లాడించండి అంతే అంతే.
అంతేనా?
పాత్రలు ఇంకా చాలా చాలా చేయాల్సినవి ఉన్నాయి, ఎందుకంటే చేసినవి చాలా తక్కువ, క్యాన్వాస్ చాలా పెద్ద క్యాన్వాస్ కదా, చేయాల్సినవి చాలా ఉన్నాయి ఇంకా.
సార్ గుండుతో ఏదైనా యాడ్ చేశారా?
యాడ్ ఏం చేస్తా ఉంటే అప్పుడప్పుడు క్యాప్ యాడ్ చేస్తుంటాను.
అంటే నా ఉద్దేశం మీ గుండు
గుండుతో ఈ అడ్వర్టైజ్మెంటా బా, మీ గుండుతో గుండు దగ్గర స్టక్ అయిపోయినట్టు గుండుతో అడ్వర్టైజ్మెంట్
యాడ్ ఏదైనా అడ్వర్టైజ్మెంట్ అడ్వర్టైజ్మెంట్ అని నా ఉద్దేశం.
ఇప్పుడు ఆల్రెడీ ఒక ఆయన తన సొంత గుండుతోటి సొంత బిజినెస్ యాడ్లు చేసేసుకుంటాడు బిజినెస్. ఏమండి ఇంక నేనేం చేస్తాను, నా గుండు యాడ్లకి గండి పడింది. కాకపోతే ఒక సినిమాలో ఈ క్యారెక్టర్కి ప్యారడీ స్పూఫ్ ఏదో అంటారు కదా, అది చేశాను
ఓకే,
ఒక సినిమాలో.
ఒక డైలాగ్ ఏదైనా చెప్తారు మాకు?
ఆ సినిమాలోనే ఆ క్యారెక్టరైజేషన్ అది ఇప్పుడు ఆ గెటప్పే, ఆ క్యారెక్టర్ గెటప్పే అది వేసుకుని హీరో దగ్గర వస్తుంటాడు మధ్యలో. ప్రేమలు ఊరికే రావు, మీ ఊళ్ళో ఉన్న 4-5 కాలేజీల్లో అందమైన అమ్మాయిల ఫోటోలు తీసుకుని కంపేర్ చేసి చూసుకోండి, ఇప్పటిదాకా మీరు నష్టపోయించాలు, ఇక ముందు టైం వేస్ట్ చేయకండి.
అంటే ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
వాళ్ళు రాసుకున్న క్యారెక్టరైజేషన్ దీనికి ప్యారడీ అదే అనమాట.
అదేదే అర్థమైంది.
అంచేత మీరు ప్రేమలు ఊరికే రావంటే డబ్బులు ఊరికే రావంటే అట్లా ప్రేమలు ఊరికే రావు, అట్లా ఆ టైప్లో చిన్న ప్యారడీగా రాశారు.
అన్నీ ఓకే.
అది బాగానే వర్కౌట్ అయింది ఆ క్యారెక్టర్ అనమాట.
మీ ఇమేజ్కి తగ్గ పాత్రలు మీరు ఇప్పటివరకు చేయలేదని నా ఉద్దేశం. మీరే ఉంటారు విషయంలో.
ఏమండి ఇమేజ్, మీరు బాడీ లాంగ్వేజ్, మీరు ఒకటి కాదు. ఏమండి ఇప్పుడు ఇలాంటి ప్రశ్నలు మీరు ఏదైనా మా కమెడియన్ హీరోగా చేస్తున్న కమెడియన్ సోదరులు ఉన్నారు, వాళ్ళని అడిగితే ఓ పద్ధతిగా ఉంటుంది, ఏదో కాకతాళీయంగా ఉంటుంది, నేరం క్షీరం న్యాయంగా ఉంటుంది. అదేంటని అడగండి, సౌండింగ్ బాగుందని ఫ్లోలో వాడే
నేరం క్షీరమా?
వాళ్ళని అడగండి, అదో పద్ధతిగా ఉంటుంది.
ఓకే.
అంతేగాని నన్ను ఇమేజీ రేంజీ ఎందుకు చెప్పండి.
సరే, ఇప్పుడు ఇంతకీ మీ గుండు ప్లస్
ఏమండి భూమి గుండ్రంగా ఉందని తిరిగి తిరిగి అక్కడికే వచ్చినట్టు, గుండు గుండ్రంగా ఉందని అడిగి అడిగి మళ్ళీ ఎక్కడికే వచ్చినట్టున్నారు.
అంటే
ఏమండి గుండు అంటే అరిగిపోయేదాకా అదే అదే ఎప్పుడా
అయ్యే అంటే నాది కాదు సార్ ప్రశ్న, ప్రేక్షకుల ప్రశ్న అంతే.
అదేలేండి, అరిగిపోయేదాకా అడుగుతూనే ఉంటారేమో నాకు భయం వేసింది. ఏమంటే మళ్ళీ ప్రేక్షకుల ప్రశ్న, మళ్ళీ వాళ్ళ మీదకి నెట్టేశారు ఏంటి పాపం నెపం. అడిగితే మీరే స్ట్రైట్గా అడగచ్చు కదా, వాళ్ళ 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 మీద ఎందుకు నెట్టేయటం చెప్పండి. ఇంతకీ నాకు ఒక క్లారిటీ ఇవ్వండి కొంచెం మీరు. అది కాంప్లిమెంటా కామెంటా?
నో, అది కాంప్లిమెంటే, అబ్సల్యూట్లీ కాంప్లిమెంటే.
కాంప్లిమెంట్గా ఆన్సర్లు ఏముంటాయండి, థ్యాంక్స్లే.
అంటే సినిమాల్లో మీ గుండు ప్లస్ ఈ మీసం, ఈ కాంబినేషన్ ఏమిటా అని.
అదే చెప్తున్నాను కదా, మీరు అడిగి అడిగి నాకు మీరు మొత్తం తోమి తోమరు అదే అడిగి అడిగి అరగొట్టేటువంటి ఇదే.
సర్లేండి, ఆ టాపిక్ వదిలేద్దాం. కమెడియన్లు హీరోలు అవుతున్నారు, మరి మీరు ఆ స్టేజ్కి ఎప్పుడు అంటే?
స్టేజా? స్టేజ్ సంగతి అటుంటే మీరు నన్ను డైరెక్ట్గా థర్డ్ స్టేజ్ ఆఫ్ ఎల్యూసినేషన్లో పెట్టేసేట్టున్నారు. ఉన్న వృత్తి ఏనాడో వదిలేసా, వేరే వృత్తి రాదు. ఇప్పుడు చూస్తుంటే మీరేమో నన్ను ఏ వృత్తిలో కూడా ఉండనిచ్చేయట్లేరు. ఎలాగండి మరి మీరు ఇలా అడిగితేను?
అంటే కమెడియన్గా రాకపోయి ఉంటే, సినిమాలోకి రాకపోయి ఉంటే ఏమై ఉండేవారని.
రాకపోతే ఏముందండి, పాఠాలు అవే అనుకుని నమ్మి వాటిని చెప్పుకుంటూ ఉండేవాళ్ళం. ఓపిక దమ్ము ఉన్నవాళ్ళు వాటిని వింటూ ఉండేవారు, అవి లేని వాళ్ళు విన్నట్టు నటిస్తూ ఉండేవారు. ఈ రెండు చేయలేని వాళ్ళు నిజాయితీగా నిద్రపోతూ ఉండేవారు. ఏమంటే చెప్పి చెప్పి చెప్పిందే చెప్పి ఈ వాటికి వెక్స్ అయిపోయి విసుగొచ్చి నేను కూడా నిద్రపోతూ పాఠం చెప్పడంలో ఎక్స్పీరియన్స్ వచ్చి పర్ఫెక్ట్ అయ్యి ఉండేవాడిని.
అంటే మీరు పోషించిన పాత్రలో ఏవి బరువైన పాత్రలు, ఏవి తేలికైన పాత్రలు అంటే ఏం చెప్తారు?
బరువైన పాత్రలు, తేలికైన పాత్రలు. ఏమంటే ఇది గ్రేట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ జానర్ది. ఏ కైకాల సత్యనారాయణ గారినో కోట శ్రీనివాసరావు గారినో అడగాలి. మీరు అడుగుతున్నది గుండు సుదర్శన్ని. అది మరి
అంటే అలా కాదు సార్, మీరు ఏదైనా సెన్స్ ఆఫ్ హ్యూమర్తో ఏదైనా చెప్తారేమోనని.
ఓహో, మీ ఎక్స్పెక్టేషన్ అదే. బూటు సూటు వేసుకున్నావు బరువైన పాత్రలు, నిక్కరు బనీని వేసుకున్నావు తేలికైన పాత్రలు.
అంటే మీకు కూడా వర్క్ స్ట్రెస్ ఫీల్ అవ్వడం, మెంటల్ స్ట్రెస్ లాంటిది ఏమైనా ఉంటుందా?
అంటే మెంటల్ ఉంటుందా అన్నట్టు అడిగారంటే స్ట్రెస్లా అడగండి. మెంటల్ స్ట్రెస్ అంటే స్ట్రెస్సే.
అంటే ఎలా హ్యాండిల్ చేస్తారు,
మీకు కూడా అప్పుడప్పుడు మెంటల్ వస్తుంటుంది అన్నట్టు అడిగారు. మీకు స్ట్రెస్ ఫీల్ అవుతుంటారా అని సింపుల్గా అయిపోయింది. నేను భయపడ్డాను, ఏమో ఇందులో ఏమైనా స్లాష్ ఉందేమో అని. ఓకే, స్ట్రెస్ అంటారా?
ఎలా డీల్ చేస్తూ ఉంటారని.
ఇప్పుడు ఖాళీ ఎక్కువైనప్పుడు స్ట్రెస్ ఉంటుందండి, రెస్ట్ ఎక్కువైనప్పుడు కూడా స్ట్రెస్ ఉంటుంటుంది.
ఓహో
అంటే వర్క్ అస్సలు లేనప్పుడు స్ట్రెస్ ఫీల్ అవుతుంటాను, రెస్ట్ ఎక్కువైనప్పుడు కూడా స్ట్రెస్ ఫీల్ అవుతుంటాను. అది ఇంట్లో వాళ్ళు హ్యాండిల్ చేస్తుంటారు.
ఓహో,
అంటే మళ్ళీ మీరు మిమ్మల్ని స్ట్రెస్నే, హ్యాండ్లింగా, మ్యాన్ హ్యాండ్లింగా ఇలా అడగండి ప్లీజ్. మీరు ఏదైనా వినోదం అడగండి, అంతేగాని విధ్వంసాల గురించి అడగండి.
లేదు సార్, మీరే కావలసినంత వినోదం నా బుగ్గలు ఇలా కిందకి రాకుండా మొత్తం అంతా ఇలా పైకి నవ్వించేది మీరే యాక్చువల్లీ. సార్, కమిడియన్స్ సినిమాల్లో హాస్యాన్ని అందిస్తారు కదా, మరి నిజ జీవితంలో
కొందరు అందిస్తారు, ఇంకొందరు ఎవరైనా అందిస్తారేమో అని ఎదురు చూస్తుంటారు.
మీరు ఫస్ట్ కేటగిరీ అనుకుంటా.
ఏమంటే కేటగిరీలు ఏంటండి బాబు, అది ఇండివిజువల్ యాటిట్యూడ్ అంతే. మళ్ళీ దీనికి కేటగిరీలు, క్లాసిఫికేషన్లు.
అంటే మీరు మాట్లాడే తెలుగు చూసి,
తెలుగు చూసా, ఏదో వాసన చూసి అన్నట్టు తెలుగు చూసి ఏంటండి బాబు, వాసన పీల్చి తెలుగు విని, అది కదా.
మరి అందుకే సార్ మిమ్మల్ని చాలామంది చూసి తెలుగు మాస్టర్ ఏమో అని భ్రమపడుతూ ఉంటారు యాక్చువల్లీ.
ఏమండి భ్రమ పడుతుంటే మనం బాధ రావటం ఎందుకు? వాళ్ళు భయపడితేనే మనం బాధపడాలి.
సార్, మీరు రచయితగా, కాలమిస్ట్గా చాలా వ్యాసాలు రాశారు, బోల్డ్ని కవితలు, రచనలు కూడా రాశారు. కానీ మరి మంచి సినిమా కథ కూడా రాయొచ్చు కదా.
రాశా, కానీ కథలను ఎవరూ కన్ఫర్మ్ చేయలేదు. ఫ్రెండ్స్ ప్రోత్సాహంతో ప్రోద్బలంతో మానేశాను. మరి వాళ్ళ సపోర్ట్ లేకపోయిందంటే నేను మానగలిగేవాడిని కాదు.
అంటే ఏదైనా ప్రయోగాత్మకంగా ఏదైనా కథలు రాయొచ్చు కదా అని నా ఉద్దేశం.
రాయొచ్చండి, మీకు ముందే చెప్పాను కదా ఫ్రెండ్స్ ప్రోద్బలంతో మానేశానని. నేను ప్రయోగాత్మకం దాకా వెళ్తే వాళ్ళు బలప్రయోగం దాకా వెళ్తారేమో అని భయం వేసి మానేశాను. కథలు వదులుకోవచ్చు కానీ ఫ్రెండ్స్ని వదులుకోలేం కదండి.
మీ మాటల్లో హ్యూమరిస్ట్ లాగే మీ రైటింగ్లో కవి కనపడుతూ ఉంటాడు, అప్పుడప్పుడు తొంగి చూస్తూ ఉంటాడు.
అబ్బో, అది తొంగి చూడటానికి వంగి చూడటానికి ఆడికి ఏం బ్యాక్ పెయిన్, స్పైన్ బెండింగు అవేం లేవండి. ఏదో బ్యాక్ పెయిన్ ఉన్నట్టు బెండింగ్ స్పైన్ ఉన్నట్టు వంగి తొంగి ఎందుకు, స్ట్రైట్గానే చూస్తాడు, ఆడికేం భయం
అంటే ఖాళీగా ఉన్నప్పుడు రాస్తుంటారా?
లేదండి. ఖాళీ చేసుకుని చూసుకుని కూడా రాస్తుంటాను.
అంటే మూడొచ్చినప్పుడు రాస్తూ ఉంటారా అని నా ఉద్దేశం.
లేదు, మూడిగా ఉన్నప్పుడు కూడా రాస్తుంటాను.
ఇంట్లో చెప్పారా?
ఏమని రాస్తుంటాను నేను.
కాదండి బాబు, అంటే మీరు వినిపిస్తుంటారా అని.
అంటే డేంజర్ అని తెలియని రోజుల్లో వినిపిస్తుండేవాడిని, తెలిసాక మానేశా.
డేంజర్ ఏంటండి?
డేంజర్ ఏంటని అంత హ్యాపీగా అడిగారేంటి? మా ప్రమాదములు మీకు ప్రమోదములుగా ఉన్నట్టున్నవి. నాకు హైకూలు అంటే చచ్చేంత ఇష్టం, అంటే చెప్తే చస్తామని తెలియనంత ఇష్టం. ఓసారి తెగించి చదివా ఇంట్లో, దుప్పటికి చచ్చే చలి అనుకుంటా, మొత్తం నన్ను కప్పేసుకుంది అన్నాను.
ఓకే. అబ్బా!
వాళ్ళకి బాగా కాలినట్టుంది. మీరబ్బా అన్నారు, వాళ్ళు అనలేదు, నన్ను అబ్బా అనిపించారు. వాళ్ళు కంచానికి చచ్చే ఆకలి అనుకుంటాను, మొత్తం అన్నం తినేసింది అని ఖాళీ కంచం పెట్టారు. మీరే చెప్పండి, కూడెట్టిన కవిత్వాన్ని ఇంకా మనం కంటిన్యూ చేయాలంటారా? మా ఫ్రెండ్ ఒకడు ఉండేవాడు, చాలా మంచి భలే వీటి మీద సెటైర్లు వేస్తుండేవాడు. ఇవాళ గొడుగు కట్టుకొచ్చాను, వర్షం రాదే, రైలు టైంకి వచ్చింది నిన్నటిదేమో. ఇలాంటివి చూసి నేను చెప్పాను.
ఓకే.
పొట్ట వస్తే పోదు, జుట్టు పోతే రాదు. ఏంటి ఇవి హైకూలా? ఇప్పుడు ఏది పడితే అది హైకూల్ పేరుతోటి రాసి చదివి వినిపించి టార్చర్ పెట్టామనుకోండి, ఇలాంటి సెటైర్లే పుట్టుకొస్తాయి.
అంటే
అసలు యాక్చువల్గా హైకు ఒక అద్భుతమైన కవిత్వ ప్రక్రియ అండి అది. జపనీస్ హైకూస్ చాలా బాగుంటాయి. అవేంటంటే ఇప్పుడు చెట్టు నరికి తీసుకెళ్తున్నారు ఎవరో, నీడతో సహా,
వావ్!
పాప నిద్రపోయింది బొమ్మని జోకొడుతూ. ఇవే కాకుండా ఇంకా చాలా డెప్త్తో ఉండేవి. అంటే వాటిల్లో ఒక brevity, content, depth, force, poetic flavour, ఇవన్నీ దాంట్లో ఉండే లక్షణాలు అన్నమాట.
అవును సార్.
అంత అద్భుతమైన హైకులో గొప్ప ప్రక్రియ ఇది.
కానీ అంటే మీరేమన్నా రాసారా? మాకేమన్నా వినిపిస్తారా కొన్ని?
అయితే ఫస్ట్ మీ గట్స్కి హ్యాట్స్ ఆఫ్.
కాదు సార్.
అయితే అడిగారు కదా, తెగించి అడిగారు కదా, ఇందాక ఎలా తెగించి చదివానో మీరు కూడా తెగించి అడిగారు కదా, అందుకు ఫస్ట్ హ్యాట్స్ ఆఫ్. తప్పకుండా వినిపిస్తా, ఎందుకంటే వినేవాళ్ళ కొరత వల్ల ఇప్పటిదాకా వినిపించలేకపోయాను, ఇప్పుడు మీరు అడిగారు కదా వినిపిస్తా, తప్పకుండా త్వరలోనే వినిపిస్తాను. నెక్స్ట్ ఇంటర్వ్యూకి మీరు కొంచెం ధైర్యం పుంజుకుని నన్ను మళ్ళీ పిలిచినప్పుడు అప్పుడు చూద్దానండి. అయితే మా ఫ్రెండ్ ఒకడు ఇలా కొంచెం ఇంటర్వ్యూలు అడిగేవాడిని బెదరగొట్టడానికి చిట్కా ఒకటి వాడమని సలహా ఇచ్చాడు.
అంటే ఇప్పుడేం చెప్పట్లేదా?
అది లేదులేండి, నెక్స్ట్ టైం నెక్స్ట్ ఇంటర్వ్యూలో తప్పకుండా నా పట్టుకొస్తా మొత్తం సృజన.
సార్, ఇంతకీ ఇన్నాళ్ల సినిమా కెరియర్లో సినిమా రాజకీయాలు మీకు ఏమైనా వంట పట్టాయా?
ఓహో, హ్యూమర్ నుంచి మళ్ళీ రాజకీయాలకు వచ్చారా? ఏమండి, పడితే గిడితే వంట పట్టాల్సింది నటన, ఉంటే గింటే రాజకీయాలు కాదు.